ఏకాదశి రోజున ఉపవాసం ఉండి ద్వాదశి రోజున దీపాలను వెలిగించడం మనకు ఆనవాయితీగా వస్తుంది. ఇక క్షీరాబ్ది ద్వాదశి అంటేనే తులసి పూజ కూడా చేసుకుంటూ ఉంటాం. అయితే నేను చిన్నగా అయితే చేశాను, చాలా చక్కగా వచ్చింది. పీఠాన్ని అయితే ముందుగా ఇలాగా టీపాయ్ లాగా పెట్టేసేసి దానిపైన తులసి అమ్మవారిని పెట్టేసుకున్నాను. ఇక ముగ్గు మెయిన్ కదా మనకు, అందుకని ఇలాగా తెల్ల బండలు ఉన్నాయనేసి ఈ జాజి అంటారు కదా, దాన్ని అయితే ఇలా వేసేసుకున్నాను. శుక్రవారం పూట పండగలప్పుడు కూడా వేసుకుంటూ ఉంటాను. అయితే ఇలా శంకు చక్రాలు కూడా వేయడం అయితే నాకు ఫస్ట్ టైం అనమాట. అయితే ఇలా వేసేసుకున్న తర్వాత చూసుకుంటే నేనైనా ఇది వేసింది అని అనిపించింది. చాలా చక్కగా అయితే వచ్చింది. వీటిలో కొద్ది కొద్దిగా కుంకుమ పసుపు కూడా అలా వేశాను. అమ్మవారి పాదాలు, లక్ష్మీ అమ్మవారి పాదాలు కూడా ముందుగా వేసి పెట్టాను. అది వైట్లో సరిగా కనిపించలేదు, అందుకే దాన్ని కూడా కొంచెం కుంకుమతో పెట్టాను అనమాట. కుంకుమ వేశాను. ఇక రిఫ్లెక్షన్ వస్తూ ఉన్నింది ఈ లైట్ కోసము. అయితే ఒక చేత్తో కెమెరా అంటే మన ఫోన్ పట్టుకొని షూట్ చేసుకుంటూ ఒక చేత్తో ఇలాగ డెకరేషన్ అయితే చేశాను. ఇది యూట్యూబ్ చేసే వాళ్ళకి మాత్రమే తెలుస్తాయి వాళ్ళ కష్టాలు. నాకు కూడా అలాగే అనిపించింది. మనం ఒక్క నిమిషంలో చూసేస్తాము, కానీ ఎంత శ్రమ ఉంటుందో ఆ చేసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ఇక వీడియో అంతా తీశాను, కానీ వాయిస్ ఓవర్ ఇద్దామంటే మనకు తెలిసిందే కదా, టపాకాయలు అయితే బాగా పేలుస్తున్నారు, అందుకని ఇవ్వలేకపోయాను. ఈరోజు ధైర్యం చేసి అయితే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇక చిన్న కుండీలో పెట్టిన ఆ తులసి మొక్క కూడా పక్కగా వచ్చింది, అది కూడా ఇవాళ పెట్టేసేసుకున్నాను అనమాట. అమ్మవారికి తాంబూలం పెట్టేసి స్తోత్రం అయితే చెప్పేసుకొని ఏవైనా తప్పులుంటే క్షమించమని మరీ మరీ అడిగాను. ఎందుకంటే మనం కొన్ని పొరపాట్లు కూడా చేస్తూ ఉంటాము. ఇరవై ఒక్క దీపాలు వెలిగించేశానమాట. ఇక మీరు ఎలా చేశారో కామెంట్ అయితే పెట్టండి.